ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నా కళ్ళల్లోకి చూస్తూ కామాక్షి అమ్మవారిని తాకు, ఈ వీడియో పూర్తయ్యే లోపే శుభవార్త వింటావు. అస్సలు అశ్రద్ధ చేయకు తల్లి, నీ మంచి కోరి చెబుతున్నానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ కామాక్షి అమ్మవారిని తాకండి. బాబాగారు మనకి ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కామాక్షి అమ్మని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈ నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని మరలా నీకు కలిగేటటువంటి అవకాశాన్ని నీ బాబా మరొక్కసారి నీకు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈసారి జాగ్రత్తగా నీ జీవితానికి ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో అని తెలుసుకుని దేని యందు అశ్రద్ధ కానీ నిరుత్సాహం కానీ చూపవద్దు తల్లి. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి తల్లి. నీకు తెలుసా, ఇప్పటి వరకు నేను నీకు ఏమీ చెయ్యలేదని, నా హృదయమునందు నీకు స్థానం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. ఇలా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసమ్మా. ప్రస్తుతం నీకు కావాల్సింది అతి ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే నువ్వు చాలా విసిగిపోయిన మనసుతో ఉన్నావు. అలాంటి మనసుతో నీకు ఏది మంచో ఏది చెడో అనే విషయాలు కూడా నీకు బోధన పడవు తల్లి. అలా ఆలోచించవద్దు తల్లి. నీకు కలిగిన బాధల వలన, నీకు ఎదురైన సమస్యల వలన నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా నిరసన చెంది ఉంది. నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే నీ ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి తల్లి. అలా ఉంటేనే కదమ్మా నీకు అన్నీ దక్కుతాయి. ఏవైతే కోల్పోయావో అవి తిరిగి పొందలేనేమోనన్న బాధలో ఉన్నావు కదమ్మా. వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు తల్లి. తొందరపడి చెడు నిర్ణయాలను, చెడు వ్యసనాలకు బానిస కావద్దు. ఇన్ని రోజులు నువ్వు వేటిని దూరం చేసుకున్నావో, అవమానాలు అనుమానాలు పడ్డావో అవి నీ దగ్గరికి చేరేటటువంటి సమయం రాబోతుంది బిడ్డ.
మళ్ళీ మునపట్ల ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీకు అన్నీ తిరిగి ప్రసాదిస్తాను తల్లి. నువ్వు కష్టపడిన కష్ట జీతం వేరే ఎవరో దోచుకుపోయారు కదా. నువ్వు వాటిని వదులుకుని ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు ఎదుర్కొంటున్నావో ఇప్పుడు అన్నిటినీ కూడా వదిలేసి జీవితం విరక్తి చెంది ఉంది. అసలు ఎందుకు బ్రతుకుతున్నానా అన్నట్లుగా నీ మనసు పాడైపోయింది తల్లి. అసలు ఏమి చేస్తున్నానో, ఏమి చేయట్లేదో, తింటున్నానో లేదో అనే విధంగా నీ జీవితం అనేది ఒక ఆలోచన భరితంగా మారింది తల్లి. నీ ఆలోచనల వల్ల నీ మనసుని స్థిమితంగా ఉంచుకోలేకపోతున్నావు. నీ శ్రమని ఎవరైతే దొంగలించారో వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, తప్పుడు మార్గంలో ప్రయాణిస్తూ తప్పుడు ఆలోచనలు చేస్తూ అన్యాయంగా సంపాదించిన ధనం ఏదైతే ఉందో వాళ్ళు ఎప్పటికీ కూడా సంతోషంగా అనుభవించలేరు. అంతకు అంతా శిక్ష అనుభవించే తీరుతారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నీకు తోడుగా నేను ఉన్నాను కదమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. కామాక్షి అమ్మని తాకిన వారు ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన బాధలకి ఒక ముగింపు అనేది దొరికింది తల్లి. ఇప్పుడు నీ జీవితం అనేది ఒక ప్రకాశవంతంగా, అందంగా, రాబోయే రోజులన్నీ ఆశ్చర్యకరంగా, ఆహ్లాదకరంగా ప్రతి క్షణము కూడా నువ్వు గడుపుతావమ్మా. నీ చెడ్డ కర్మలన్నీ కూడా ఇకపై నశిస్తాయి. ఇకపై నువ్వు చింతించవలసిన అవసరమే లేదమ్మా. ప్రతిరోజు కూడా నా విభూదిని నీ నుదుటిపై ధారణ చేయి తల్లి. ఈ విభూదితో మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆలోచించండి, ఆ మార్పుని మీరే చూస్తారు. ఈ పరిస్థితులన్నీ కూడా చాలా సానుకూలంగా ఉంటాయి. ఇప్పుడు నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతానో నువ్వే చూడు తల్లి. నువ్వే ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలతో కొత్త ప్రారంభం అనేది ఉంటుంది. ప్రేమపూర్వకంగా పిలిచే పిలుపుకి నేను సమాధానం ఇస్తాను తల్లి. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనని నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట మాత్రమే నివసిస్తాను. ఇకపై నిన్ను ఏ వ్యక్తి, ఏ పరిస్థితి, ఏ విషయము కూడా నిన్ను దుఃఖానికి గురి చేయలేవు. నువ్వు బలహీనురాలువు కాదు తల్లి. నేను నీతో ఉన్నప్పుడు నువ్వు బలహీనం ఎలా అవుతావు? నిన్ను ఎటువంటి కష్టం నుండైనా సరే నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. ఎంత అసాధ్యం అని మీకు అనిపించినా మీరు విశ్వాసంతో ఉంటే మీకు సమయం వచ్చినప్పుడు నేను చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. ఇక మీ కష్టాలు తీరబోతున్నాయి. నేను చేసే అద్భుతం కోసం నీవు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాయి తల్లి.
చాలా శుభవార్తలు మీరు వెళుతున్న మార్గంలో ఎదురవుతాయి. నీవు నీ జీవితంలో ఒక శక్తివంతమైన కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నావు. దేని గురించి బాధపడవద్దు, చింతించవద్దు. నేను మీకు తోడుగానే ఉంటానమ్మా. నీవు నాతో మాట్లాడుతూ ఉండు తల్లి. నీ బాధలని నాతో చెప్పుకో, నేను వింటున్నాను. నీకు సరైన మార్గాన్ని చూపించటానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. నీ మనసుని నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటినీ కూడా మీ నుండి దూరంగా తరిమేస్తున్నానమ్మా. దేనికి కూడా ఆందోళన పడవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను ఇక నుంచి మీరు స్థిరపడే సమయం ఆసన్నమైంది తల్లి. మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారమ్మా. కామాక్షి అమ్మవారిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నేను నీ ఇంటికి వస్తున్నాను, నన్ను ఆహ్వానిస్తావు కదా బిడ్డ? బాబా, నువ్వు మా ఇంటికి రావాలే కానీ మిమ్మల్ని ఆహ్వానించకుండా ఉంటానా? మీరు నా ఇంటికి వస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది బాబా. ఎన్నో రోజుల నుంచి నా సాయి తండ్రి మా ఇంటికి రావాలి, నా ఇంట్లోనే కొలువై ఉండాలి అని నేను ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నాను. అలాంటిది మీరు వస్తానంటే నేను వద్దంటానా బాబా? బిడ్డా, నీ మంచి మనసు నాకు తెలుసమ్మా. ఎప్పుడూ కూడా నీ సాయి తండ్రి నీ ఇంటికి రావాలి అని నువ్వు కోరుకుంటూ ఉంటావు. నేను వస్తే నీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ దూరమవుతాయని, సంతోషాలు వస్తాయని నువ్వు ఎంతగానో ఆశపడుతున్నావు. తల్లి, ఒక్క విషయం గుర్తుంచుకో, నేను మీ ఇంటికి వచ్చినా రాకపోయినా ఎప్పుడూ నీ మనసులోనే ఉంటూ నీకు మంచే చేస్తూ ఉంటాను. నేను అన్ని చోట్ల కూడా సర్వాంతర్యామిని అని నమ్ముతావు కదా. నీ కష్టాలన్నీ దూరం చేసే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఎల్లప్పుడూ కూడా నేను నీ వెంటే ఉంటానమ్మా. కానీ నువ్వు నన్ను ఆహ్వానిస్తావా లేదా అనే చిన్న ఆశతో అడిగానమ్మా. నా బిడ్డ గురించి నాకు తెలీదా? నేను వస్తాను అంటే నా బిడ్డ రావద్దు అని అనదు. నేను మీ ఇంట్లోనే ఉన్నానమ్మా. తల్లి, నీకు అతి మంచి కాలం స్టార్ట్ అయిపోయింది తల్లి. దిగులంతా తుడిచిపెట్టుకుని పోతుంది. కొద్దిగా ఓపికగా ఉన్నావు అంటే ఇక నీకు ఆనందకాలం అనేది దగ్గరకు వచ్చేసింది తల్లి. ఇది ఒక్కటే ఆలస్యం చేస్తున్నావు ఎందుకు బాబా? అడిగినవన్నీ ఇచ్చావు. ఈ కోరిక ముఖ్యమైనది అని అడుగుతున్న కొద్దీ ఆలస్యం అవుతుంది అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. ఎందుకంటే ఈ ఒక్క విషయమే నీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతాయమ్మా. అందుకనే ఆ ఇబ్బందులన్నీ ఉండకూడదని నువ్వు కోరింది ఇచ్చినప్పుడు నువ్వు పూర్తి సంతోషంగా ఉండాలి కదా. అందుకే ఆలస్యం అవుతుంది తల్లి. నేను ఏది ఇచ్చినా సరే అది నీకు అనుకూలంగా ఆనందంగా ఉండేలా ఉంటుంది. అసౌకర్యంగా ఉండకూడదు అనేదే నా ఆలోచన.
నీ కోరికకు తగ్గట్లుగా ఇబ్బందులు ఏర్పడితే నష్టం వస్తుంది అని అవన్నీ సరిచేసి పూర్తిగా నీ చేతిలో పెడతానమ్మా. నమ్మకం వదలకు తల్లి. నీకైన అర్హత గలది రెడీగా ఉంచాను. ఏ నిమిషమైనా నువ్వు కోరింది నీ దగ్గరకు వచ్చే కాలం నీకు అనుకూలంగా మారింది. నమ్మకంగా ఉండు. నన్ను నమ్మి ఎవరూ మోసపోలేదు కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు తల్లి. అందరికీ అన్నీ వస్తాయి, నాకు మాత్రం ఎందుకు రావు బాబా అని నువ్వు నిరుత్సాహపడి దిగులుగా ఉంటావు. నన్ను అప్పుడప్పుడు కోప్పడతావు కూడా. కానీ ఒక్క విషయం తెలుసుకోమ్మా, ఒక్క విషయం తెలుసుకోమ్మా, నీ కష్టాన్ని తలుచుకోకుండా సాయి తండ్రినైన నన్ను తలుచుకో. నా ప్రతిరూపాన్ని నీ మనసులో నిలుపుకో. నీ కష్టమనేది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి నీకు కావలసింది అతి త్వరలో ఇచ్చి నిన్ను అందరూ శభాష్ అనేలా చేస్తాను. ఓపికగా ఉండు బిడ్డా. నువ్వు కోరింది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తాను. నువ్వు పది కాలాలు బాగుండాలనే కదమ్మా నేను కోరుకునేది. అలాగే నువ్వు ఏ బంధం కోసమైతే వెతుకుతూ ఉన్నావో ఆ బంధాన్ని కూడా నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఊహించిన విధంగా ఆ బంధం వచ్చి నిన్ను చేరుతుంది. ఏ బంధమైనా ఎప్పుడూ కూడా నిన్ను వదలదు తల్లి. నీ చేయి పట్టుకునే ఉంటాను. నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తానమ్మా. అన్నీ మంచిగా జరిపిస్తాను. ఓపికతో, నమ్మకంతో ఆనందంగా ఉండు. నీ బాబా ఏది చేసినా నీ మంచి కోసమేనమ్మా. నా ఆశీర్వాదంతో నీకు పట్టరాని సంతోషం రాబోతుంది. నా కాలు మోపిన నీ ఇల్లు ద్వారకామైలా మారిందమ్మా. ఇప్పటి వరకు లేని సంతోషాల్ని చవిచూస్తావు. నువ్వు ఆశపడ్డవన్నీ నీకు దక్కుతాయమ్మా. నువ్వు కోరిన జీవితం నీకు ఆరంభమైంది అని గుర్తుంచుకో. నీ జీవితంలో ఉన్న ఆటంకాలు, అడ్డంకులు అవన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితంలో ఏదైనా ఉన్నాయి అంటే అవి ఆనందాలు, సంతోషాలు మాత్రమే ఉంటాయి. నీ తండ్రిని నేను నీతోనే ఉంటాను కదమ్మా. నీకు కావలసిన మంచిని నేను చేస్తూ ఉంటాను. నీకు ఎవరైనా చెడు కుట్రలు, చెడు కుతంత్రాలు చేస్తే వాటికి త్వరలో ముగింపు అనేది వచ్చేస్తుంది. దానికి తగ్గ కట్టుబాట్లు అనేవి నేను చేస్తాను తల్లి. నీ సాయి తండ్రి లీలలు ఆరంభించేశాను. నిన్ను ఎవరైతే తొక్కాలి అని చూస్తున్నారో వాళ్ళ ఆట నేను కట్టిస్తానమ్మా. నీకు మంచి జరుగుతుంది, మంచి చేస్తాను అని చెబుతున్నాను కదా తల్లి. నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటానికి సదా నేను ప్రయత్నం చేస్తూ ఉంటానమ్మా. ఎలాగైనా ప్రతిరోజు నాతో మాట్లాడుతూ ఉండు. కష్టమైన సుఖమైన నాతో చెప్పుకుంటూ ఉండు తల్లి. బాబా నాకేమీ చేయటం లేదు అని నువ్వు ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకు తల్లి. ఏదైనా సరే నాతో మాత్రమే చెప్పుకోమ్మా.
ఇతరులతో నీ బాధ, నీ కష్టం చెప్పుకుంటే వారు విన్నట్టే విని తర్వాత హేళనగా చూస్తారు. నీ కళ్ళ నీళ్లు తుడిచినట్టే ఉంటారు. కానీ వాళ్ళు మనసులో ఆనందపడతారు. కాబట్టి తల్లి, నువ్వు వారికి ఆ ఛాన్స్ అనేది అస్సలు ఇవ్వవద్దు. ఎప్పుడూ కూడా ఆ కష్టాలని ఎలా దాటాలి, ఎలా బయటపడాలి అని మాత్రమే ఆలోచించు. ఎవరితోనూ చెప్పవద్దు తల్లి. ఇక నీ జీవితంలో మంచి జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుందమ్మా. అవన్నీ కూడా నేను చేస్తాను తల్లి, నా మీద నమ్మకంతో ఉండు. అలాగే చిన్న మాట చెబుతున్నానమ్మా, వేసవికాలం వచ్చింది, కొంచెం నీళ్లు పక్షుల కోసం బయట పెట్టి ఉంచు తల్లి. అవి తాగితే నీకు ఎంతో శుభం జరుగుతుంది, నీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది తల్లి. మరి నేను చెప్పినట్లుగా ప్రతిరోజు చేస్తావు కదా తల్లి. నా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది అని అయితే మన బాబాగారు ఈరోజు కామాక్షి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా ఫ్రెండ్స్. వేసవి కాలం కదండి, ఒక గిన్నెలో నీళ్ళు పోసి బయట పెట్టండి ఫ్రెండ్స్. పక్షులు తాగటం వలన మనకి ఎంతో మంచి జరుగుతుందండి. అలాగే బాబాగారు కూడా ఏదో రూపంలో వస్తారు కదండి, పక్షుల రూపంలో కూడా రావచ్చు. తప్పనిసరిగా ఈ పని చేయండి ఫ్రెండ్స్. మీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.